వచ్చేసా, పెట్టే బేడ సర్దుకొని వచ్చేసా. వామ్మో, చాలా బరువుగుంది. మా నాన్నని తీసుకురమ్మని చెప్తా. మా మా వచ్చేసా. నా బ్యాగ్ అక్కడ మెట్ల మీద వదిలేసి వచ్చా. నాన్న వెళ్ళి తీసుకురమ్మని.
అమ్మో, మళ్ళీ మొదలనుకుంటా. ఇది పుట్టింటికి వచ్చేసింది. మళ్ళీ ఏం జరిగిందే?
ఏం జరగడం ఏంటి? మీ అల్లుడు నన్ను ఎవరికో అమ్మేస్తాడంట. అంతే, ఉన్న పళంగా వచ్చేసాను.
అదేంటి, అమ్మేయటం ఏంటి?
దీంతో ఒక సాగు కాదు, పిట్ట తుర్రమంటే తట్ట సంకన పెట్టినట్టుగా వచ్చేస్తుంది పుట్టింటికి. పెట్టి కూడా ఇక్కడ వదిలేసిందా? అసలు పుట్టింటికి ఎందుకు వచ్చినట్టు, ఏం గోవాలో? అత్తయ్య, అత్తయ్య, ఎక్కడ మీ కూతురు?
ఏంటల్లుడు, నా కూతురు ఏంటేంటో మాట్లాడుతుంది.
నాకు కూడా తెలియదు ఎందుకు వచ్చేసిందో మీ అమ్మాయి పుట్టింటికి.
ఏం జరిగిందో మీకు తెలీదా?
ఏం జరిగిందే?
Flashback.
ఏంటి, అమ్మితే అడవి కొంటే కొరువా? ఇది వ్యాపారం బాబు. అయినా నువ్వు మాత్రం 100 సార్లు బేరమాడి కొనలా నా దగ్గర? ఆ మాత్రం బుద్ధి లేదా? ఏంటి బుద్ధి లేదా? నా దగ్గర ఉందిరా బుద్ధి, అమ్ముతా నీకు.
End of flashback.
అయినా ఇదంతా మీ వల్లే అత్తయ్య.
నేనేం చేశాను బాబు?
ఎవరైనా బుద్ధి అనే